దనకాయ అతర కర్డక స్టైల కరీతా నావు బద్దుక అంత కర ఎణకాయ అంత కరీవి మధా నోడ్కరణ బితీ కిచన్ బ్ల స్వగత ప్లీజ్ సబ్స్క్రైబ్ మై చానల్ ఫార్ ద నోటిఫికేషన్ ఆఫ్ ఆల్ వీడియోస్ మధ్యా నోడ్కీ మొదల ప్లేటల్ మిక్సీ జారి హురుగ్ ఇేబల్ స్పూను మే ఒన్ టేబుల్ స్పూన్ శేంగా పుడి రుచికి తస్తూ స్వల్ప అరిశిన రుచికి తస్తూ ఉప్పు పొడి ఖారద మసాలా ఎలా నీట మిక్స్ మార్కెట్ నంతర ఒం టేబుల్ స్పూన్ ఎన్నె ఆకి నీట మిక్స్ మార్కెట్ ఒండెగా నింబెణ్ ఉండెగ అద్ర ఉలియను ఉళిహణ మిక్స్ మిక్స్కొ నీట ఎలా పేస్ట్ రీత్యాకెళ్ళగి మిక్స్కో తదనంతర బకాయ తు నీటే నాలుగు భాగ కట్ మోబు అంద ఎంటుకుంటీ నన్ను ఎంట్ నాల్క జన ఊటమోబోదు నీట కట్మాక ఎన్నీ ఫ్రై మాట్ీటో నర ప్యాన్ అదే ప్యాన్నీ సె జీ కరిబేవు ఈ మీడియం సైజ్ హరుళిన్న నేట ఫ్రై మాట్ర మిశ్రణ పేస్టూ అదనల్ హాకీ బద్నకై ఎల్ల అదనల్ మిక్స్ మార్కర ఒం స్వల్ప నర్ హో అదే మసాల అదే నీరల్లే తోడు ఫ్రై మాకు నంతర నీ ఆ యొక్క పే నోడి ఇష్ట చాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై చానల్ నోడి ఎట్ రుచికరవే బాయ్